హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Skandagiri rejoice in nature awaits your footfalls. Yes, ఇది మనం చూసేదే, నా వెనకాల ఉన్నదే స్కందగిరి. కర్ణాటక రాష్ట్రంలో బెంగుళూరుకి సుమారు 70 కిలోమీటర్ల దగ్గరలో, ముద్దనహళ్ళి అనే ప్లేస్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇదే స్కందగిరి. ప్రతిరోజు ఉదయం పూట స్కందగిరి ఈ విధంగా కనబడుతుంది. ఈ స్కందగిరిని ట్రెక్కింగ్ చేయాలని పిల్లలు అనుకుంటే వాళ్ళతో పాటు నేను కూడా అందరం కలిసి బయలుదేరటం జరిగింది.
మంచినీళ్ళు తాగుతానా? కింద దారి వైపు. ఏ త్వరగా వెళ్ళాలి, సన్ రైజ్ అయిపోద్దేమో.
తెల్లవారుజామున 4 గంటలకి స్కందగిరి, అంటే 4 గంటలకు ఒక స్లాటు, 8 గంటలకి మరో స్లాట్ ఉంటుందంట. మేము 4 గంటల స్లాట్కి బయలుదేరాం.
ఏ మూలకు వెళ్ళాం, అందరూ తీస్తారు గుర్తుందా?
నాకు పేరే నచ్చలేదు.
నానా వీడియో కోసం ఎక్కడ నాన్న వెనకాల వెయిట్ చేస్తున్నావు?
వీడియో తీసేటప్పుడు వీడియో కోసం ఎక్కడి అని చెప్పకూడదు.
కట్ చేసుకుంటారండి మ్యూజిక్.
అబ్బో
కాదు, మౌనిక నానా నానా అంటే నాకు మంచు లక్ష్మి గుర్తొస్తుంది.
అయ్యయ్యా, ఏమన్నా కంపారిజన్ అది
మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు కొండ కాదు, అగ్నిలాంటి స్వచ్ఛమైన స్కందగిరి.
కాదు. ఎలాంటి కొండ? సాయి ఇటు తిరుగు. వీడియో తీస్తాం. సాయి వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
నేనున్నాను.
4760 అడుగుల ఎత్తున ఉన్నటువంటి స్కందగిరిని ట్రెక్ చేయడానికి సాధారణంగా పట్టే సమయం 2 గంటలు పడుతుందంట.
వద్దు, అక్కడ నుంచి వస్తుందా వస్తుందా అని చెప్పి ఏం బాగా వస్తుందా?
ఆల్మోస్ట్ రీచ్డ్. లేదా వచ్చేసాం, ఆల్మోస్ట్ వచ్చేసాం. అమ్మా.
ఈ స్కందగిరి ట్రెక్కింగ్ని మీడియం టు మోడరేట్ లెవెల్లో అక్కడ ఎక్కే వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు, ట్రెక్ చేసేటువంటి ట్రెక్కర్స్ అందరూ. అంటే మరీ తేలిగ్గా ఉండదు, బాగా కష్టం కూడా ఉండదు అనమాట. అందుకని మీడియం నుంచి మోడరేట్ రేంజ్లో ఉండేటువంటి ట్రెక్కింగ్కి Skandagiri is the best trekking place.
బాబాయ్ ఇంకా 10% ఉంది బాబాయ్, మీరు ఫోన్ పెట్టేస్తే మనం వెళ్ళొచ్చు.
Muddanahalli నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ స్కందగిరి ఉంది.
ఇంకా 9.5 సాయి.
మీడియం టు మోడరేట్ దానికి తగ్గట్టుగానే స్కందగిరి ప్రయాణం అంతా కూడా అదిగో చూశారు కదా. ఈ ట్రెక్ అంతా ఇదే విధంగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ నడవాల్సి ఉంటుంది. ఎందుకంటే అది దారి కాదు కాబట్టి ఎక్కువ మంది పర్యాటకులు అలా ట్రెక్ చేస్తూ ఉంటారు కాబట్టి ట్రెక్కు మాత్రమే సరిపడినటువంటిది ఆ దారి అన్నమాట అది.
అప్పుడప్పుడే తెల్లవారుతుంది. స్కందగిరి పైన ఆ చెట్ల మధ్యన ఉన్నటువంటి పక్షుల యొక్క కిలకిలా రావాలు, కితకితలు మన చెవులకి చాలా విందు చేస్తాయనటంలో ఎలాంటి సందేహం లేదు.
అబ్బా
బాబా పైన ఉంది, ఇంకా బాగా రండి.
ఫైనలీ
ఏ మై, మనం త్వరగా చేరుకున్నాం.
డోరాని అడుగు, మ్యాప్ చూపించింది.
వీడియో ఆన్ చేసా, గట్టిగా మాట్లాడు.
మనం చాలా తొందరగా చేరుకున్నాం.
అవును
మీకు ఇక్కడి నుంచి ఎక్కడైనా కొండ కనిపిస్తుందా? కనిపిస్తే కింద క్లిక్ చేయండి.
మౌనిక,
డోరా.
ఇంగ్లీష్ మామ తెలుగు చిన్ను. ఏ మై, నీకు అది కనిపిస్తుందా? అక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఈ కొండపైకి వచ్చాక మనం ఏం నేర్చుకున్నాం కుట్టి?
అక్కడ ఎవరికైనా కనిపిస్తుందా? అలా అమ్మ సింగ్లా చేశాడు.
బాబాయ్ హాయ్ చెప్పండి.
ఏ ఇక్కడ కేవ్ ఉందా?
హాయ్, శుభోదయం
కేవ్ ఉంది, కేవ్ దగ్గరికి వెళ్ళకూడదమ్మా.
మంజుమ్మల్ బాయ్స్
హలో
హాయ్.
హాయ్.
శుభోదయం.
కుట్టి, మళ్ళీ 1 2 3 స్టార్ట్.
కొంచెం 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 ఇంత అయింది.
కొంచెం నేరం కొంచెం నేరం.
నువ్వు పాటలు కొని చేసాయి. తిరుపతిలో వెంకటస్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదు.
Enjoy the journey Monica, not the destination.
Of course, of course I mean, wow, nice. Baba Baba.
ఏ మై, మనం త్వరగా చేరుకున్నాం.
డోరాని అడుగు, మ్యాప్ చూపించింది.
Video on చేసా, గట్టిగా మాట్లాడు.
మనం చాలా తొందరగా చేరుకున్నాం.
అవును
ఏంటది?
మీకు ఇక్కడి నుంచి ఎక్కడైనా కొండ కనిపిస్తుందా? కనిపిస్తే కింద క్లిక్ చేయండి.
డిస్కవరీ
మౌనిక,
డోరా.
ఇంగ్లీష్ మూవీ తెలుగు చిన్న. ఏ మై, నీకు అది కనిపిస్తుందా? అక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఈ కొండపైకి వచ్చాక మనం ఏం నేర్చుకున్నాం కుట్టి?
అక్కడ ఎవరికైనా కనిపిస్తుందా?
ఎంత ఎత్తుగా నా కళ్ళు మాత్రం కిందకే ఉండాలని నేర్చుకున్నాం. కిందకే కిందకే కిందకే.
బాబాయ్ జాగ్రత్త.
వచ్చేసామా?
అంటే
ఎస్,
వర్షం పడుతుంది డాడీ. ఫోన్ లోపల పెట్టి ఎక్కిపోతే అవ్వదు. రాయి మీద నీళ్ళు పడి జారుతుంది. రాయి మీద నీళ్లు ఉన్నాయి, జాగ్రత్త. Yes yes coming.
వచ్చేసామా?
రారా
ఇంకా రాలేదా?
రారా.
ఇంకా
వాళ్ళు వెళ్తారు.
ఏ సాయి,
పైన
ఏ 5% is ఓవరా?
స్కందగిరి శిఖరం ఎక్కడ కనిపిస్తుందా అంటూ అనుకుంటూ ఆయాసపడుతూ పడుతూ లేస్తూ, ఈరోజు శుక్రవారం కావటంతో కాస్తంత యువ ట్రక్కర్లు కూడా కాస్త తక్కువ సంఖ్యలోనే ఉన్నారన్నమాట. గిరి శిఖరం కోసం దగ్గర పడుతుండటంతో కాస్త నెమ్మదిగా అలా నడుస్తూ నడుస్తూ పడుతూ లేస్తూ నడుస్తున్నాం. ఆ కొండ వాలులో ఒక్కొక్క చోట మాత్రం ఈ విధంగా కాస్తంత తేలికగా దారి ఉంది. ఇది కూడా చాలా తక్కువ ప్రదేశాల్లో మాత్రమే, కొద్దిసేపు మాత్రమే ఈ విధంగా నడవగలం. మిగిలిందంతా కూడా ఇందాక చూసినట్టుగా కఠినమైనటువంటి శిలల మధ్యలో చాలా జాగ్రత్తగా మనం నడవాల్సి ఉంటుంది.
ఆగాక నేను వెళ్తాను. నేను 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 నేను
వస్తున్నారు వస్తున్నారు, అందరు వచ్చేసారు.
అమ్మో,
అది కెమెరా.
స్ట్రైట్ స్ట్రైట్ వెనకాల చూస్తున్నా.
నన్ను కూడా, నేను కూడా.
మౌనిక, కొన్నిసార్లు నిజం చేదుగానే ఉంటుంది.
మధ్యలో
చెరువు బాబాయ్.
వస్తుందా క్లారిటీ? వస్తుందా?
వస్తుంది బాబాయ్.
సుమారు 4300 అడుగులు ఎత్తుకు చేరుకున్నాం. అక్కడి నుండి కొండల్ని చూస్తే మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా అద్భుతమైనటువంటి దృశ్యాలను మనం ఆస్వాదించవచ్చు.
చాలా పైకి వచ్చాను చిన్ను, 2 గంటల తర్వాత.
భానోదయ దర్శనానికి సిద్ధం. ఈ స్కందగిరి కొండపై నుండి బాలభానుని దర్శనం, బంగారు కాంతుల్లో మెరిసిపోతున్నటువంటి ఆ భానుని యొక్క కిరణాలను అలా ఆస్వాదిస్తూ ట్రెక్కర్లందరూ కూడా మిగిలిన ఆ కాస్తంత దూరాన్ని ట్రెక్ చేస్తూ ఉన్నారు.
ఆ నంది హిల్స్ లో ఎక్కినట్టు
నంది హిల్స్.
నది కాదు.
ఓకే, అరే జాగ్రత్త ఉందిరా.
సాయి తీస్తున్నాడు వీడియో.
లేదు.
ఆ హిమ సౌందర్యం, బాలభానోదయం అందరికీ నయనానందకరం. ఆ శిఖరం పైన హోరు గాలి, ఒక రకంగా చెప్పాలంటే తీవ్రమైనటువంటి తుఫాను ఏ విధంగా ఉంటుందో అంతటి హోరు గాలి, పైనుంచి మంచు విపరీతమైనటువంటి, అదిగో మనకు కనపడేటంతా కూడా మంచే. ఆ కొండల్లో ఉన్నటువంటి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఆ సెలయేళ్ల సౌందర్యాన్ని చూస్తూ ట్రెక్కర్లు మైమర్చిపోతూ ఉంటారు. వాటన్నింటినీ కూడా తమ యొక్క సెల్ ఫోన్లలో, కెమెరాలో బంధిస్తూ ఉంటారు. ఆ స్కందగిరిపై ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి శివాలయం అన్నమాట ఇది. మరి ఇన్ని అడుగుల పైకి ఆ కొండరాళ్ళని ఎలా చేర్చారో తెలియదు కానీ చాలా పురాతనమైనటువంటి శివాలయం.
చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఓం నమః శివాయ.
వెళ్దాం. అమ్మయ్య, మొత్తానికి స్కందగిరి సన్ రైజ్ వ్యూ పాయింట్కి సుమారు 2 గంటల ట్రెక్కింగ్ అనంతరం ఇక్కడికి చేరుకోవటం జరిగింది. కేవలం 4700 అడుగుల ఎత్తులోనే వాతావరణం ఇంత కఠినంగా, మంచు హోరుగాలి తట్టుకోలేని విధంగా ఉంటే 28,000 ఎవరెస్ట్ పర్వత శిఖరాల యొక్క ఎత్తు, ఇంకా అత్యంత కాంచనగంగా అయితే 29,000 అడుగులు ఎత్తు అంట. 29,000 అడుగుల ఎత్తులో మరి అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంటుందో ఇక మనం ఊహించుకుంటేనే చాలా భయంగా, ఆశ్చర్యంగా, ఉత్కంఠగా ఉంటుందన్నమాట. ఆ సహజ సిద్ధ జలాశయాలను ట్రెక్కర్లు ఆస్వాదిస్తూ చూస్తున్నారు. కొండలపై నుంచి చూస్తుంటే ఎటు చూసినా ఆ హిమ సోయగమే కనబడుతూ ఉంటుంది. మొత్తానికి స్కందగిరిపై నుండి ఆ భానుదయాన్ని చూసి ఆ చక్కని అనుభూతిని సొంతం చేసుకున్నాం. మన పక్కనున్న మనిషి కూడా పూర్తిగా స్పష్టంగా కనపడనంతటి మంచు ధారగా కురుస్తుంది.
ఇదే స్కందగిరి ట్రెక్కింగ్కి ప్రవేశ ద్వారం. వెళ్ళేటప్పుడు బాగా చీకటిగా ఉండటంతో తీయలేదు. ఇదిగోండి, ట్రెక్కర్లందరూ కూడా ఈ ప్రారంభంలో తెల్లవారుజామున 4 గంటలకు ఇక్కడికి వచ్చి ఇదిగో ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మన యొక్క టికెట్లు ఇక్కడే చూపించి ఎంతమంది వెళ్తున్నామని మన ఆధార్ కార్డులు వాటన్నింటినీ కూడా చూపించి ఇక్కడ అనుమతి తీసుకుని ఆ దారి గుండా మనం బయలుదేరాల్సి ఉంటుందన్నమాట. చక్కటి అనుభూతిని మిగిల్చిన స్కందగిరికి ధన్యవాదాలతో bye bye Skandagiri. Thank you for watching this video. Chandu vlogs.